ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. డిసెంబర్ ఇరవై మూడున జరగాల్సినటువంటి మన కాళభైరవ జయంతి విశాఖపట్నంలో తుఫాను కారణంగా జనవరి ఏడుకు వాయిదా పడింది. మొన్న శుక్ల అష్టమి నాడు జరుపుకున్నాం ఏడవ తేదీన. చాలా మనం అనుకున్నటువంటి శ్రీకాళహస్తి పండితులు అలాగే శృంగేరి పీఠం నుంచి రావటం చాలా చాలా ఒక్క మాటలో చెప్పాలి అంటే మహదానందంగా జరిగింది, అద్భుతంగా జరిగింది. భక్తులందరూ కూడా పరవశించిపోయారనే చెప్పాలి. ఆ రోజు భైరవుడు ఆ నామం తలిస్తేనే మనకి భయాలన్నీ పోతాయి, అభయాలు వస్తాయని చెప్పేసి చెప్తారు. ముఖ్యంగా మన కాలచక్రాన్ని మనం అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటే పట్టుకొని నడిపించేవాడే భైరవుడు. అందుకే ఆ భైరవ నామాన్ని తలుచుకున్నట్లయితే అందరి దేవతల్ని తలుచుకున్నట్టే. అలాగే ఆ రోజు ఒక సంకల్పం, ఆల్రెడీ ఒక పునాది కూడా కట్టాము కాలభైరవ టెంపుల్ కోసం. మనం ఎలా అయితే పీఠం చూపించేటప్పుడు మీకు ఈ హోమాలు రాజమాతాంగి దేవి, మానసాదేవి, భైరవుడు, భైరవి మాత, స్ఫటిక శివలింగం, సంకటహర గణపతి, ఇలా ఈ యొక్క మూర్తులతో మనం దేవాలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. పాలరాతి విగ్రహాలయాన్ని తీసుకుంటున్నాం. ఇది వారు కూడా పండితులు దానికోసం ఆశీర్వచనాలు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో మీ వంతుగా కూడా మీ యొక్క పాత్రను పోషించవచ్చు. మీరు కూడా ఒక అద్భుతమైనటువంటి మహత్తర అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి ఒక అవకాశం ఉంది. ఈ దేవాలయ నిర్మాణంలో మీ భాగస్వామ్యాన్ని కూడా నేనైతే కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఎవరైనా మీకు అవకాశం ఉన్నంత వరకు మీరు ఇందులో ఒక భాగస్వాములు కండి ఈ దేవాలయ నిర్మాణంలో. తప్పకుండా ఆ స్వామివారు, అమ్మవారు మీకు ఆశీస్సులు ఉంటాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు మీరు ఈ దేవాలయ నిర్మాణం కోసం అని పెడితే వివరాలు తెలియజేస్తారు. దాన్ని బట్టి మీరు ఆ అకౌంట్కి మీరు అనుకున్నటువంటి అమౌంట్ని పంపించగలరు.
అలాగే మరి యాజ్ యూజువల్గా మన పీఠంలో మరల రేపు అమావాస్య నుంచి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అమావాస్య నాడు రాజశ్యామల సహిత మహాకాల భైరవ హోమం జరుగుతుంది. భక్తులు మీ యొక్క ఇబ్బందులు కానీ, మీ యొక్క ఈతి బాధలు కానీ, కష్టాలు కానీ ఏదున్నా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి పరిష్కారం లభించగలుగుతుంది. ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనే వారికి ప్రసాదం, విభూది కూడా అందజేయబడతాయి. అలాగే మీ గోత్రనామాల వీడియో కూడా అందజేయబడుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ. ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ దైవారాధన చేసినా లేనివాడికి అన్నం పెట్టినట్లయితే ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మనం ముఖ్యంగా మనం అన్నప్రసాద సేవకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇవన్నీ జరుగుతాయి. మీరు ఎవరైనా సరే అంటే ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం మనకి ఈ హోమం ఇక్కడ జరుగుతుంది మన పీఠంలో. పరోక్షంగా పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు హోమం కోసం అని పెట్టినట్లయితే మీకు వివరాలు కూడా తెలియజేయబడతాయి. మరి ఇంత అద్భుతమైనటువంటి కాలభైరవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా నేను చెప్పినట్లుగా మీకు కరుంగల్లి మాలలు కానీ, అలాగే కొంతమంది ఆ మహాకాళభైరవ యంత్రాన్ని కూడా లిఖించిన యంత్రాన్ని కూడా పంపించారు. వారికి త్వరలోనే పోస్టల్లో కూడా అన్నీ అందజేయబడతాయి ప్రసాదాలతో పాటు. అందరూ కూడా బాగుండాలని, ఆ భైరవుని ఆశీస్సులు ఉండాలని మరలా కోరుకుంటూ, మరి మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక్కసారి మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్క మాట ఏమిటంటే, చాలామంది గురువుగారు పరిహారాల సంగతి ఏమిటని అడుగుతున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, మీరు వీడియో పూర్తిగా చూడట్లేదు. మీరు వీడియో పూర్తిగా చూస్తే ప్రతి ఈ పక్షం రాశి ఫలాలకి పరిహారాలు ఇస్తున్నాను. ఆ మంత్రం చదువుకుని నేను చెప్పినట్లుగా చేస్తే మంచిగానే ఉంటుంది. అందువలన వీడియో చివరి వరకు చూడండి, పరిహారాలు మీకు కనిపిస్తాయి. మరొక్క మాట ఏమిటంటే, భైరవ శక్తి ఛానల్ ఉంది. త్వరలోనే అందులో ఒక దైవ సాధన, అంటే మన భైరవ సాధన ఎలా చేయాలి ఏమిటనే విషయాల మీద ఇంటర్వ్యూస్ కూడా రాబోతున్నాయి.
మీరందరూ కూడా త్వరగా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ చూస్తే ఇంకా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushabha Rasi జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుంది? ఈ రాశి వారికి అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. అంటే ఇక్కడ ఇది rasiphalalu, rasiphalalu అయితే ఫేవరబుల్గానే ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మార్చి తర్వాత ఇంకా ఫేవరబుల్గా ఉంటుంది. ఎందుకంటే శని లాభంలోకి వస్తున్నాడు కాబట్టి అద్భుతంగా ఉంటుంది. మీకు ఫేవరబుల్గా ఉంటుంది. కాకపోతే వ్యక్తిగత జాతకాన్ని కూడా ఎలాంటి టైంలోనో చూపించుకోవాలి వృషభ రాశి వారు. అక్కడ కూడా కొద్దిగా బాగుందనుకోండి, ఏదైనా ఒక మంచి స్టెప్స్ అయినా ఇవి తీసుకోవచ్చు. అలాగే ఎప్పటి నుంచో ఏదో జరగాలి జరగాలి అని ఎదురు చూస్తూ ఉంటారు చూసారా, కమింగ్ సూన్ అనే పిక్చర్ లాగా. అలా మీరు చెయ్యాలనుకున్నటువంటి పని ఇప్పుడు కదలిక అనేది మూమెంట్ అవుతుంది, ఒక కదలిక వస్తుంది. అలాగే మధ్యవర్తుల ద్వారా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకోవటం, కొన్ని వ్యవహారాలు కూడా పూర్తి చేసుకోవటం జరుగుతుంది. మీడియేటర్స్ వారిని కొద్దిగా జాగ్రత్తగా ఇదవుతూ ఉంటారు. అలాగే ఖర్చులు కూడా కంట్రోల్ చేస్తారు. ఓకే, ఇక్కడ వేస్ట్ అవుతుంది, ఎవరేమనుకుంటే నాకేమిటి, తప్పదు, ఈ ఖర్చులు వేస్ట్ కాకూడదు, మనం దీన్ని కంట్రోల్ చేసుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. ఈ విషయంలో మాత్రం కరాఖండిగా ఉంటారు. ఇంట్లో కూడా చాలా ముక్కుసూటిగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉంటారో వారితో మాట్లాడేటప్పుడు ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతూ ఉంటారు. ఆ ఎమోషన్స్ని మాత్రం మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఒక లైక్ అంటే ఓన్ చేసుకోవటం వల్ల అలాంటి ఎమోషన్స్ వస్తాయి. కానీ తప్పదు, ఒక్కోసారి ఎమోషన్స్లో కొన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటాం. వాళ్ళు పాజిటివ్గా తీసుకొని అక్కడికి వదిలేస్తే పర్వాలేదు, లేదనుకుంటే అది ప్రచారంలోకి వెళ్తే తర్వాత కొన్ని ఇబ్బందులు అనేవి వస్తాయి. అలాగే ఏదైనా ఒక దూర ప్రయాణం ఉంటే ఆ దూర ప్రయాణం వలన కూడా ఏదైనా ఒక లాభం ఉంటుందా అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఇక మీ పనులు ఏదైనా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి పనులు కానీ, వ్యాపార సంబంధించినటువంటి పనులు కానీ ఏదైనా కావచ్చు, ఇతరుల మీద వదిలేశారనుకోండి, ఇక ఆ పని వెనక్కి వెళ్ళిపోవటం. ఎవరిని నమ్మి కూడా మీరు విడిచిపెట్టడానికి లేదు. ఎవరికైనా అప్పగించినా వెనక నుంచి పొడుస్తూనే ఉండాలి, పొడుస్తూనే పని అవుతూ ఉంటుంది.
అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగానే ఉంది. కోర్టు వ్యవహారాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. యథావిధిగా నడుస్తూ ఉంటాయి. ఖర్చుల నియంత్రణ వలన కొంత రుణభారం తగ్గేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి ఫేవరబుల్గానే ఉంది. వివాహం కాని వారికి మాత్రం కొద్దిగా వివాహ ప్రయత్నాలు ఆలస్య సూచన అయితే ఉన్నాయి. నిరుద్యోగులకైతే అవకాశాలు బెటర్ అవుతాయి. రాజకీయ నాయకులకు మాత్రం కాస్త టైట్ పొజిషన్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు మీ మీద ఎలిగేషన్స్ కూడా పెరుగుతాయి. మీ ప్రత్యర్థులు చేసే ఆరోపణలకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకు చూసినట్లయితే పై అధికారుల మద్దతు మీకు సంపూర్ణంగా ఉంటుంది. అయితే సహచరులు మాత్రం మిమ్మల్ని అంతగా ఫేవరబుల్గా చూడకపోవచ్చు. దీనివలన కొంత ఇబ్బంది ఉంటుంది. వారితో కాస్త జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటే పర్వాలేదు. ఇక వృత్తి వ్యాపారస్తులకు కూడా అనుకూలంగానే ఉంది. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. మీ వృత్తులు కూడా కాస్త పర్వాలేదు. కాకపోతే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ లాభాలు, ఆ ఆదాయాలు కనిపించకపోవచ్చు. అలాగే ఏదైనా న్యూ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటే కాస్త పర్సనల్ జాతకం చూపించుకోవటం మంచిది. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులకైతే ఒకరితో ఒకరు మాట్లాడుకునేటప్పుడు ఆలోచించి మాట్లాడుకోవాలి, అంతే తప్ప ఏదో ఆవేశంలో మాట్లాడుకోవటం అలాంటి పనికిరాదు. కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే షేర్ మార్కెట్లో మాత్రం చిన్నపాటి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. చిరు వ్యాపారస్తులకు కూడా శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కళారంగం వారికి చిన్నపాటి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకైతే చదువు మీద కాస్త శ్రద్ధ పెరుగుతుంది. అయితే గతంలో ఉన్న డౌట్స్ కానీ చికాకులు కానీ తొలగిపోయే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే కాస్త మిశ్రమంగా ఉంటుంది. ఏదైనా చిన్నపాటి ప్రాబ్లం వచ్చినా సరే తగిన విశ్రాంతి తీసుకోవటం, వెంటనే వైద్యుని సంప్రదిస్తే సరిపోతుంది. ప్రేమికులకైతే అంత ఫేవరబుల్గా లేదు. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు బాగుంది. పదహారు, ఇరవై, ఇరవై ఆరు తేదీలు మాత్రం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఏం కాదు. మరి వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజగ్రహానికి బుధగ్రహానికి పరిహారం చేసుకోవాలి. కుజుడికి తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. మీరు అనొచ్చు, గురువుగారు మేము సాయంత్రం పూట దేవుడి గదిలో ఉండం కదండి, దేవుడి దగ్గర ఉండం కదండి అని. ఇవన్నీ వదిలేసేయండి. మీరు ఎక్కడ కూర్చుంటే అక్కడ పఠించండి.
అలాగే బుధుడికి ఓం బుం బుధాయ నమః, ఓం బుం బుధాయ నమః ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం పంతొమ్మిది సార్లు పఠిస్తే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే గోవులకు గ్రాసం పెడితే ఇంకా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.